ఎస్సీ వర్గీకరణ కేంద్ర ప్రభుత్వంపై కమిషన్ కాలయాపన కోసమే డాక్టర్ పిడమర్తి రవి ఎస్సీ వర్గీకరణ కోసం ఉభయ రాష్ట్రాల్లో ముప్పై ఏళ్ల నుండి ఉద్యమం జరుగుతుంటే మళ్ళీ బీజేపీ ప్రభుత్వం వర్గీకరణపై కమిటీ వేయడం అంటే కాలయాపనే. ఈ మాదిగలన్నీ మోసం చేయడమే. గతంలో ఎస్సీ వర్గీకరణపై ఉన్నటువంటి ఉషా మెహ్రా మరియు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఎస్సీ వాటిని ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వకుండా, కమిటీని అమలు చేయకుండా కాలయాపన చేసింది. అటువంటిదే ఈ మోడీ చేసినటువంటి కమిటీ ఒకవైపు సుప్రీంకోర్టులో వేస్తామని చెప్పి ఇప్పుడు మళ్ళీ కమిటీ వేయడం విడ్డూరం. వెంటనే తెలుగు రాష్ట్రాల్లో జనాభా దామాషా ప్రకారం ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్న మోడీ వెంకయ్య నాయుడు మాదిగలతో కాల్ ముగించుకొని ఇప్పుడు మా కన్నీళ్లు తుడుస్తామని చెప్పి కమిటీ వేయడం మరోసారి మాదిగలకు అన్యాయం చేయడమే. ఈ పార్లమెంట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే ఫిబ్రవరి పది నుండి తెలంగాణలో రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ తిరిగి బీజేపీని ఓడియమని ప్రచారం చేస్తాం. ఈ నెల ఇరవై ఐదున అదేవిధంగా ఫిబ్రవరి ఐదు ఆరు తారీఖున ఎస్సీ వర్గీకరణ కోసం తలపెట్టిన చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మాదిగలను కోరుతున్నాం. మాదిగ సంఘాలన్నీ చెలో ఢిల్లీకి సమాయత్తం కావాలని కోరుతున్నాం.